Praise the Lord. Christos Ministry ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మా ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. మనుషుల పతనానికి కారణమయ్యే కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను గురించి దేవుని వాక్యం ద్వారా నేర్చుకుందాం రండి. డబ్బు, గౌరవ ప్రతిష్టలు ఎక్కువైనప్పుడు పాపంలో మునిగి తేలుతున్న మనుషులు దేవుడు శిక్షిస్తాడన్న సంగతిని కూడా లెక్క చేయరు. రాబో ప్రమాదం గురించి హెచ్చరిస్తున్నా త్రోసివేస్తారు. తమకున్న పదవి ఔన్నత్యంతో తాము తప్పించుకోగలము అనుకుంటూ ఉంటారు. వారిలో గర్వమే వారిని దేవుని వాక్యం త్రోసిపుచ్చేలా చేస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఒక రాజును గురించి మనం చూద్దాం. యూదా దేశానికి ఆఖరి రాజుగా ఉన్న సిద్కియా యిర్మీయా ప్రవక్త చెప్పిన దేవుని హెచ్చరికను అనుసరించకుండా తనకు, తన కుటుంబానికి, ప్రజలకు, దేశానికి పూర్తి నాశనాన్ని తెచ్చిపెట్టాడు. అతను బబులోను రాజు అధిపతుల దగ్గరకు వెళ్తే అతను అతని కుటుంబము బ్రతుకుతారు, కల్దీయుల పట్టణాన్ని అగ్నితో కాల్చివేయరు అని దేవుడు తన ప్రవక్త అయిన యిర్మీయా భక్తుని ద్వారా సిద్కియాకు తెలియజేశారు. సిద్కియా రాజుకు తెలియజేసిన దానిని అనుసరించలేదు. యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ఈ మాటలను చూడొచ్చు. దేవుని మాట విననందుకు గొప్ప వెల చెల్లించాల్సి వచ్చింది. బబులోను రాజు అతని కుమారులను అతని కన్నుల ఎదుటే చంపించాడు. తరువాత సిద్కియా కన్నులను ఊడదీయించాడు. సంకెళ్లతో బంధించి అతనిని బబులోనుకు తీసుకొని పోయి చెరసాలలో వేయించాడు. మరణమయ్యేంత వరకు అతను చెరసాలలోనే ఉన్నాడు. యిర్మీయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం ఈ మాటలను చూడగలుగుతాం. బబులోను రాజు దేవునికి ఇష్టమైన యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టి కాల్చివేశాడు. రాజనగరును, యెరూషలేములోని గొప్పవారి ఇండ్లను కాల్చివేశాడు. పట్టణంలో ఉన్నవారిని బానిసలుగా చేసి బబులోనుకు తీసుకుని పోయాడు. మార్గాల్లో పరిగెత్తుతూ దేవుణ్ణి మరచి పాపపు మార్గాల్లో పరిగెడుతూ చివరి నిమిషం వరకు దేవుని గద్దింపుకు లోబడి నడుచుకోవడానికి సిద్ధంగా ఉండని వారికి ఈ రాజు జీవితం గొప్ప గుణపాఠం. గర్వం మనుషులను నాశనం చేస్తుంది. వేషధారణ మనుషుల పూర్తి పతనానికి కారణమవుతుంది. కాబట్టి ప్రతి సమయంలో, ప్రతి పరిస్థితుల్లో మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. దేవుని వాక్యానుసారం బ్రతకాలి. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని మాటల్లో చెప్పడం కాదు, క్రియల్లో చూపించాలి. అప్పుడే మనం మన కుటుంబాలు పతనమైపోకుండా నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. ఆమేన్.